ఎన్హెచ్ఆర్సి గతంలో నాకు ఎన్హెచ్ఆర్సి అంటే ఏంటిదో తెలియదు. రమేష్ సార్ ఉండి ఇలా వస్తే బాగుంటుంది సబ్జెక్ట్లో అన్ని ప్రజా సమస్యలే కదా అని చెప్పేసి అనడంతో నేను ఈ సమస్యలపై ఎలా ఉంటుందో అని చెప్పేసి వచ్చి చూడటం జరిగింది. అలాగే మేడం గారు ఎంతో విలువైన సమాచ సమయాన్ని పక్కన పెట్టి ఎన్ఆర్జీఎస్ అంటే ఏంటిది, అసలు వీళ్ళ ప్రోగ్రాం ఏంటిది అని చెప్పేసి మాకు మా టీంకు గౌరవించి మేడం గారు వచ్చినందుకు సార్ తెలంగాణ రాష్ట్ర బుర్ర రమేష్ సార్కి, నేషనల్ చైర్మన్ గారు సంపత్ కుమార్ సార్కి, మా మహిళా వింగ్ జిల్లా అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, మండలం నుండి వచ్చిన వాళ్ళకి, ముందు కూర్చున్న అన్నదమ్ములందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అసలు చేస్తూ చేస్తూ ఈ ఎన్హెచ్ఆర్సి ఏంటిది అని అంటే ప్రజలు ఉన్న వాళ్ళకే కాదు లేని వాళ్ళకి మాత్రమే అండగా ఉంటుంది. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పోయి నిలబడి వాళ్ళ సమస్య ఏంటిదని తెలుసుకొని మేము ఉన్నాము అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడ నుండి ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా ఆశించి వాళ్ళను ప్రజలను ఎక్కడెక్కడ పోలీస్ స్టేషన్ అంటూ కోర్టు అంటూ తిరిగి వాళ్ళ టైం అంతా వృధా చేసుకుంటా ఉంటారో, అలాంటి తిరిగి తిరిగి వచ్చిన వాళ్ళు నా మారుమూరు పల్లెటూర్లలో ఛార్జీలు పెట్టుకొని తిరగని వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి ఫ్రీగా వాళ్ళ సమస్యలు సాల్వ్ చేసుకొని వాళ్ళు సంతోషంగా వెళ్తున్న జంటలు. కానీ మొన్న ఒకటి ఎక్కడ మన వైజాగ్ నుండి ఒక ప్రేమ జంట వచ్చింది. ఒక మూడు రోజులు వాళ్ళని కాపాడి మా సొంత ఖర్చు పెట్టి వాళ్ళని చాలా జాగ్రత్తగా పిల్లలని వాళ్ళ వైజాగ్ జిల్లాకు పంపించడం జరిగింది. లీగల్గా మ్యారేజ్ చేసి పంపించడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ తోటి మాట్లాడడం జరిగింది. ఇలాగే మేడం సమస్యలు అని అంటే కొన్ని చెప్పుకోరాని కొన్ని ఉన్నాయి. ఊర్లలో చూస్తే ఇక్కడ జిల్లాల వరకు వచ్చేసరికి కొన్ని ఉంటాయి మేడం. బయట చెప్పడానికి అయితే అసలు ఆ సమస్యలే కావు. పేద ప్రజలకు జరిగిన అన్యాయం మా దృష్టికి వస్తున్నాయి. అవి నేను ఒకటే అడిగిన రమేష్ సార్ గారికి, సార్ మనకి ఎన్హెచ్ఆర్సి అనే పెద్ద ఆర్గనైజేషన్ ఇది, ఇది ఎన్జిఓ అంటే మామూలు ఎన్జిఓ కాదు, కూర్చొని మాట్లాడడానికి మనకి ప్లాట్ఫారం కావాలి అని నేను సంవత్సరం నుండి సార్కు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే నేను ఉమ్మడి కరీంనగర్ ఉమ్మడి వరంగల్ డివిజన్లో చైర్మన్ చేయడం జరిగి అతి తొందరగానే నా పనులు నా విధి విధానాలు బట్టి నాకు సారు మళ్ళీ స్టేట్ మహిళా వింగ్ చైర్మన్గా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. నా మీద పెట్టుకున్న నమ్మకం ఆ, వాళ్ళ ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ ఆర్గనైజేషన్కి మంచి పేరు తీసుకురాకుంటూ మా మహిళా వింగులతోటి నేను ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో వాళ్ళ ప్రతి క్షణం నేను వాళ్ళ అందుబాటులో వండుకుంటూ సమస్యలు చెప్పుకుంటూ నేను ఆర్గనైజేషన్కి ఎంతో ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ప్లా ప్లాట్ఫారం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రేపు వైజాగ్ మీటింగ్లో కూడా నెట్సెం చైర్మన్ గారికి ఒకటి కోరాలనుకుంటున్నాం. అన్ని జిల్లాల్లో ఇలాగే ఉండాలి, జిల్లాల నుండి మండల వారీగా కూడా వెళ్ళాలని చెప్పి కోరుకోవాలని అనుకుంటున్నాం. ఇది ఎక్కడి నుండి ఫండ్ వచ్చింది కాదు, మేము ఎంతో కష్టపడి ఒక్కొక్క రూపాయి మా టీం దగ్గర ఒక్కొక్క రూపాయి జమ చేసుకుంటూ ఈ ప్లాట్ఫారం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.